Welcome to Lakshya Sadhana Academy, Guntur. Welcome to TET 2025. మరి ఇప్పటి వరకు ఎంతో శ్రమతోటి కష్టంతో మరి 2024 డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులకు, అలాగే ఎగ్జామ్లో సక్సెస్ అయినటువంటి అభ్యర్థులకు మరి Lakshya Sadhana Academy తరఫున మరి వాళ్ళందరికీ కూడా ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకోబోతున్నారో రేపు 19వ తారీఖు వాళ్ళందరికీ కూడా Lakshya Sadhana Academy తరఫు నుంచి కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. అలాగే ఎవరైతే మరి 2024 సంవత్సరంలో మరి టీచర్ ఉద్యోగాన్ని మరి త్రుటిలో కొద్ది మార్కుల్లో ఎవరైతే మరి మిస్ అయ్యారో వారికి మరలా మరి ఈ కూటమి ప్రభుత్వం మరొక టెట్ ద్వారా, మరొక డిఎస్సి ద్వారా మరి వారికి మరొకసారి వారి యొక్క సామర్థ్యాన్ని, ప్రతిభా పాఠవాన్ని ప్రదర్శించుకున్నటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మరలా మనకి కూటమి ప్రభుత్వం అనేటువంటిది మరి రేపు సెప్టెంబర్ ఎండింగ్ కానీ అక్టోబర్ మొదటి వారంలో కానీ టెట్ ద్వారా మరొకసారి అవకాశం అనేటువంటిది కల్పించబోతుంది. సహజంగా చాలా మంది టీచర్ ఉద్యోగం అంటే అందరికీ చాలా ఇష్టమైనటువంటి ఉద్యోగం. మరి ఎందుకంటే సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తి, అంతేకాకుండా ఎంతో మంది మేధావి వర్గాన్ని తయారు చేసేటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి అద్భుతమైనటువంటి వృత్తి. కాబట్టి దీనిలో మనం రాణించాలంటే, దీనిలో మనం ప్రవేశించాలంటే మొట్టమొదటిసారిగా ఫస్ట్ మనం టీచర్ ఉద్యోగం మనం సాధించాలంటే మొట్టమొదట మనం సాధించాల్సింది ఎక్కడ విజయం సాధించాలంటే టెట్ అనేటువంటి దానిలోనే మనం ఫస్ట్ దీనిలో సక్సెస్ అనేటువంటిది సాధించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. మరి టెట్ అనేటువంటిది ఎందుకు మనం దీనిలో ఎక్కువ మార్కులు సాధించాలంటే దీనిలో ఉన్నటువంటి వెయిటేజ్ అనేటువంటిది మరి డిఎస్సిలో కలవడం జరుగుతుంది. దీనిలో ఉన్నటువంటి వెయిటేజ్ అనేటువంటిది డిఎస్సిలో కలవడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఏంటంటే టెట్ పైన. మరి చాలా మంది అభ్యర్థులు మేము గమనిస్తా ఉన్నాము, దీని మీద ఫోకస్ చేస్తున్నారు కానీ దీని మీద ఫోకస్ చేయట్లేదు. మరి టెట్ లో వెయిటేజ్ అనేటువంటిది ఎంత ఎక్కువగా ఉంటే డిఎస్సి ఉద్యోగం, డిఎస్సిలో మరి ఉద్యోగం అనేటువంటిది సాధించడం అనేటువంటిది చాలా ఈజీ అయినటువంటి విషయాన్ని అందరికీ తెలుసు. కానీ ఈ విషయంలో ఎవరు కూడా ఆచరించడం లేదు. అందుకోసమే మిత్రులారా, అభ్యర్థులారా, మరొకసారి ఈ టెట్ గురించి పూర్తి అవగాహన అనేటువంటి మీకు కలిగించడం కోసం మరి ఈ Lakshya Sadhana Academy ఈ వీడియో ద్వారా మీ అందరు కూడా మరి కొంత సమాచారాన్ని ఎలా ప్రిపేర్ కావాలి, టెట్ అంటే ఏంటి, టెట్ ద్వారా ఎలా ప్రిపేర్ కావాలి, ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఎన్ని విషయాలు కూడా మీకు ఒక వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. మరి టెట్ అనేటువంటి ఫస్ట్ చాలా మంది ఈ టెట్ అనేటువంటిది 2025 ఫస్ట్ ఈ టెట్ అనేటువంటిది వచ్చినప్పుడు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నోటిఫికేషన్ అనేటువంటిది చూడాలి. నోటిఫికేషన్ నోటిఫికేషన్ చూడాలి. నోటిఫికేషన్ ఏం చూడాలంటే సిలబస్ చూడాలి, సిలబస్ చూడాలి, సిలబస్ చూడాలి. సిలబస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ సిలబస్ మనం ఏం చేయాలంటే మన మైండ్లో పెట్టాలి, మైండ్లో పెట్టాలి, మైండ్లో పెట్టాలి. సో ఎప్పుడైతే సిలబస్ అనేటువంటిది మన మైండ్లో ఉంటుందో అప్పుడు ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు, ఏ సబ్జెక్ట్లో ఏమేమి సిలబస్ ఉంది, ఏమేమి అంశాలు ఉన్నాయి, ఏ సబ్జెక్ట్ మనం ఈజీగా ఉంటుంది, ఏ సబ్జెక్ట్ మనకు కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటి, కష్టంగా ఉన్నటువంటి అంశాలు ఏంటి, ఇవన్నీ కూడా సిలబస్ని మన మైండ్లో ఎప్పుడైతే ఉంటుందో మనం ఏం చదవాలో, ఎలా చదవాలో, ఏం చదవకూడదు అనేటువంటిది ఒక క్లారిటీ అనేటువంటి వస్తుంది. చాలా మందికి TET Preparation లో క్లారిటీ అనేటువంటిది లేకపోవడం వల్లే అభ్యర్థులు TET లో ఎక్కువ మార్కులు మరి తెచ్చుకోలేనటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఎక్కువ ఎక్కువ స్కోర్ అనేటువంటిది చేయలేకపోతున్నారు. మా Lakshya Sadhana Academy ఈ TET లో మరి ఎక్కువ స్కోర్ సాధించడం కోసం రేపు సెప్టెంబర్ 15వ తేదీ నుండి మరి క్లాసులు అనేటువంటిది నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని గుంటూరు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి మరి ఉమ్మడి గుంటూరు జిల్లా, అలాగే మరి బాపట్ల జిల్లా వీళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. కాబట్టి TET లో మనం ఎక్కువ స్కోర్ సాధించాలంటే, డిఎస్సి సాధించాలంటే TET అనేటువంటి చాలా కీలకమైనటువంటి అంశంగా చెప్తా ఉన్నాము. అంతేకాకుండా నోటిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తా ఉన్నాము.